మభ్య పెట్టడం, వాళ్ళ జీవితాలతో ఆడుకునే పరిస్థితికి వచ్చారు. స్నేహం అనే పేరు పెట్టి అక్కడి నుంచి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసి, అదే మాదిరిగా అశ్లీలమైనటువంటి ఫోటోలు కూడా తీసి బ్లాక్మెయిల్ కూడా చేసే పరిస్థితికి వస్తున్నారు. అంటే సమాజంలో ఒక మంచి జరిగినప్పుడు దానికి ఇంకొక కోణంలో చెడు కూడా ఉంటుంది. ఒక పక్క టెక్నాలజీ అవసరం, నిన్న కూడా నేను మాట్లాడాను. అది మన జీవితాలకి పెద్ద ఎత్తున మనం ఏదైతే అనుకుంటామో అది సాధించడానికి ఉపయోగపడుతుంది. అదే సమయంలో ఇలాంటి టెక్నాలజీ ఉపయోగించుకొని అవసరమైతే మన పేరుతో ఉండే మన డబ్బులు కూడా మన బ్యాంకులో దోచేసుకునే పరిస్థితులు కూడా వస్తున్నారు. ఒక్క నేరం కాదు, ఒక పక్క మోసం కూడా చేసి ఇంట్లో మనల్ని మిస్లీడ్ చేసే పరిస్థితి కూడా వస్తారు. అనేక ఇప్పుడు పాప చెప్పింది, కొన్ని విషయాలు చెప్పింది ఆ టీచర్ విద్యార్థి అయితే, ఇలాంటి నేరగాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకే సైబర్ నేరగాళ్ల పట్ల మనం జాగ్రత్తగా ఉండాలంటే మనం ఏ విధంగా పనిచేయాలో మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు కూడా ఒక మంచి కానీ ఒక చెడు కానీ రెండు కూడా మీరు చూస్తే 24 గంటలు ఫోన్ చూడడం కూడా ఒక వ్యసనం. ఓసారి యూట్యూబ్లోకి వెళ్ళిపోతే కొన్ని పోర్న్ ఫిల్మ్స్ కానీ ఇలాంటివి కానీ వెళ్ళిపోతే ఇంకా రాత్రి అంతా కూడా బయట మళ్ళీ రారు, ఆ ఫోన్ చూసుకుంటూనే ఉండిపోతారు. అదొక అడిక్షన్, అదొక బలహీనత. అలాంటి సమయంలో ఇంకా పిల్లలు చదువుకునే పరిస్థితి కూడా ఉండదు, చాలా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి తల్లిదండ్రులు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, టీచర్లు కూడా జాగ్రత్త తీసుకోవాలి. అప్పుడే ఇది సాధ్యం అవుతుంది. మళ్ళీ కూడా ఎప్పటికప్పుడు మాట్లాడుకుందాం. పిల్లలు చాలా చక్కగా చెప్పారు. రెండో విషయం చాలా గట్టిగా చెప్పాడు, డ్రగ్స్ వద్దు బ్రో. చాలా క్లియర్గా చెప్పాడు, మీ దగ్గర కూడా అనిపించాడు. ఇప్పుడు ఈ డ్రగ్స్ అనేది కూడా మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సింది, ఇది ఒక పెద్ద మత్తు.
ఇదొక పెద్ద వ్యసనం. ఒకసారి ఆ వ్యసనంలో పడిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి మామూలు మనిషి కావడం చాలా కష్టం. అలాంటి వ్యక్తికి స్నేహితులు లేదు, తల్లి లేదు, తండ్రి లేదు, చెల్లెలు లేదు, తమ్ముడు లేదు, ఆప్యాయతలుండవు. ఆ వ్యసనంలో పోయిన తర్వాత ఆ వ్యసనమే సర్వనాశనం చేస్తుంది. మనకుండే రిలేషన్షిప్ని పూర్తిగా విధ్వంసం చేస్తుంది. ఈరోజు మన రాష్ట్రంలో దురదృష్టం మీరు చూస్తే గంజాయి వచ్చింది. గంజాయిని చూస్తే ఇండ్ల కాడ పండించే పరిస్థితి వస్తారు కొంతమంది దుర్మార్గులు. అదేదో కూరగాయల పంట మారిగా, అంటే ఒళ్ళు కూడా కొవ్వెక్కిపోయి ఇష్ట ప్రకారం చేసే పరిస్థితికి వచ్చారు. అందుకనే రాష్ట్రం మొత్తం పెద్ద ఎత్తున ఈగల్ అనే పేరు పెట్టి, ఏదైతే ఈగల్ పేరుతో పర్యవేక్షణ చేస్తున్నాం, ఎక్కడికక్కడ సమర్థవంతంగా కంట్రోల్ చేస్తాం. ఎవరైనా డ్రగ్ గంజాయి పండించినా, డ్రగ్ వ్యాపారం చేసినా, డిస్ట్రిబ్యూషన్ చేసినా, కన్జ్యూమ్ చేసినా మెర్సిలెస్గా యాక్ట్ చేస్తాం. అది కంట్రోల్ చేయకపోతే మాత్రం ఇదవుతుంది. ఇక్కడ స్కూల్స్ నుంచే ఈ ఉద్యమం ప్రారంభం కావాల్సిన అవసరం ఉంది. ఆ చైతన్యం వస్తేనే ఇది సాధ్యమవుతుంది. నేను ఒకటే అడుగుతున్నా, ఇక్కడుండే పేరెంట్స్ అందరినీ, పిల్లలందరినీ, ఇద్దరు చెప్పింది మీ అందరికి అర్థమైందా అని అడుగుతున్నా. ఫస్ట్ టైం అర్థమైందంటే చేతులు పైకి ఎత్తండి. ఓకే. రెండోది, మనం కూడా కొన్ని బలహీనతలు ఉంటాయి. ఓసారి ఆడంబ సూరత్వం ఇప్పుడు మీ మనసులోకి ఎక్కింది. మన పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి, సాయంత్రం అయితే ఫోన్లన్నీ వీళ్ళకి ఇవ్వకూడదు, లేకపోతే ఏం జరిగిందో ఒకసారి వీళ్ళని వాచ్ చేసుకుంటూ ఉండాలని ఆలోచిస్తారు. వారం రోజులు పోయిన తర్వాత కొద్దిగా అజాగ్రత్త. ఏదైతే మనం కొన్ని రోజుల తర్వాత మర్చిపోతాము, మన ప్రాధాన్యత తగ్గిపోతుంది. ప్రాధాన్యత తగ్గి పూర్తిగా మర్చిపోయినప్పుడు మన పిల్లలు కూడా ఎవరన్నా చెడగొట్టాలంటే చెడగొడితే ఒక స్థాయి దాటిన తర్వాత మీరు మార్చుకోవాలన్నా మార్చుకోలేరు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. తల్లి, తండ్రి, గురువు, ఇక్కడుండే పిల్లలందరూ గుర్తుపెట్టుకోవాల్సింది. ఇలాంటి రాకుండా జాగ్రత్త తీసుకుంటే మన జీవితాలు బాగుంటాయి, ఆనందంగా ఉంటాం. ఆ విషయాల్ని మాట్లాడతాను. ఈ రోజు నుంచి మా పిల్లల పట్ల మేము జాగ్రత్తలు తీసుకుంటామని టీచర్స్, స్టూడెంట్, పేరెంట్స్ అందరూ చేతులు పైకెత్తాలి. గట్టిగా అనునిత్యం జ్ఞాపకం రావాలి, చేతులు పైకెత్తాలి. మీరు నిజమైన పిల్లల పైన ప్రేమ ఉంటే మీ పిల్లలు ఏం చేస్తున్నారో అనునిత్యం కన్నేసి పెట్టాలి, డేగ కన్నేయాలి. వాళ్ళ వెల్విషర్ అయితే పర్వాలేదులే, వాళ్ళు ఏమైనా నాకు బాధ లేదనుకుంటే మాత్రం మీరు నిజమైన తల్లిదండ్రులు కాదు. ఒక్కొక్కసారి మీకు పని ఒత్తిడి వల్ల కూడా మీరు మర్చిపోతే కష్టం. దయచేసి సీరియస్గా తీసుకోండి. నేను ఇక్కడ బాపట్లలో చెప్తున్నానంటే రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క తల్లి తండ్రి ఆలోచించుకుని మేము చేసే పని మేము చేస్తాం, మీరు కూడా అన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఈ రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్ అవుతుంది. అదే నా కల. ఈ పిల్లలందరూ బాగుంటేనే మనకు రాబోయే రోజుల్లో రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి అది చేయాల్సి కోరుకుంటూ ఇద్దరు పిల్లల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. చాలా బాగా మాట్లాడారు, మంచి మెసేజ్ ఇచ్చారు. ఈరోజు సమాజంలో పెద్ద సమస్య ఇది. ఆ సమస్యని మీకు అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పిన పిల్లల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఆశీర్వదిస్తున్నా. ధన్యవాదాలు. Thank you. Thank you పిల్లలు.
ధన్యవాదాలు సార్. తదుపరి ఈ పాఠశాలలోని ప్రతి మట్టి అణువుతోటి అనుబంధం పెంచుకున్నటువంటి పూర్వ విద్యార్థి డాక్టర్ పివి కృష్ణయ్య గారు. వారు ఎంటమాలజిస్ట్గా, అకాడమిషియన్గా అత్యంత గురుతరమైన బాధ్యత వహించారు. వారు ఆచార్య ఎన్జి రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా సేవలందించారు. బాపట్ల డీన్గా అగ్రికల్చర్ కాలేజెస్ నైరాలో, బాపట్లలో కూడా సేవలందించారు. 25 మాస్టర్స్ డిగ్రీ చేసేవారికి, 6 డాక్టరల్ స్టూడెంట్స్ స్కాలర్స్కి సేవలందించారు. వారికి గైడ్ చేశారు. 160కి పైగా రీసెర్చ్ పేపర్స్ తయారు చేశారు. అలాగే మరి అనేక awards, life time achievement award in entomology and higher education from Doctor BR Vasantharaj David Foundation నుంచి వారు స్వీకరించారు.
1.45.
వారు ఇప్పుడు మనల్ని ఉద్దేశించి ప్రసంగిస్తారు సార్.
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించినటువంటి గౌరవ ముఖ్యమంత్రులు గారు నారా చంద్రబాబు నాయుడు గారికి, మానవ వనరుల అభివృద్ధి శాఖ గౌరవ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారికి, బాపట్ల గౌరవ పార్లమెంటరీ సభ్యులు తెన్నేటి ప్రసాదరావు గారికి, శాసనసభ్యులు వేగేశన నరేంద్రవర్మ గారికి, ఇతర పెద్దలు, ప్రభుత్వ అధికారులు, ముఖ్యంగా రాష్ట్ర స్థాయిలో మొదటిసారిగా నిర్వహింపబడుతున్న మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్కి విచ్చేసిన విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు, ఉపాధ్యాయులకు డాక్టర్ పివి కృష్ణయ్య అనే నేను ఈ మున్సిపల్ హై స్కూల్ పూర్వ విద్యార్థిగా 1969-74లో చదివి బాపట్ల వ్యవసాయ కళాశాల అసోసియేట్ డీన్గా ఎదిగి రిటైర్ అయి మీకందరికీ ఆహ్వానం పలకటం నాకు కల్పించిన గౌరవం మరియు అదృష్టంగా భావిస్తున్నాను. మొదటగా పేరెంట్స్ మీట్, టీచర్స్ మీట్ జరపడుతున్న ఈ పాఠశాల మార్చ్ 15, 1889 అనగా సుమారు 135 సంవత్సరాల క్రితం లోయర్ ప్రైమరీ మిడిల్ స్కూల్ లాగా స్థాపింపబడి 1901 సంవత్సరంలో బాపట్ల మున్సిపల్ హై స్కూల్గా అంచెలంచెలుగా ఎదుగుతూ 1955లో బాపట్ల మున్సిపాలిటీ వారి యాజమాన్యంలోకి మారి ఎందరో మహానుభావులు, పద్మశ్రీ, పద్మభూషణ్ గ్రహీతలు, గొప్ప లాయర్లు, జడ్జిలు, డాక్టర్లు, ఇంజనీర్సు, సైంటిస్టు, బ్యూరోక్రాట్స్, కళాకారులు, సినీ మరియు రాజకీయ ప్రముఖులను యావత్ భారతానికే గాక ప్రపంచానంతటికీ అందజేసిన ఘనత ఈ పాఠశాలది. అందులో ఒక స్టూడెంట్గా నేను ఇక్కడ ఎదిగి చదవటం అనేటువంటిది నాకు మరీ సంతోషమైన విషయం. ఈ పూర్వ విద్యార్థుల్లో స్వాతంత్ర సమరయోధులు ఆంధ్రరత్న దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారు, ప్రముఖ భావకవి రాయప్రోలు సుబ్బారావు గారు, పద్మశ్రీ గ్రహీతలు స్థానం నరసింహారావు గారు, కమరవోలు చంద్రశేఖరరావు గారు, పద్మభూషణ్ గ్రహీతలు నోరి గోపాలకృష్ణమూర్తి గారు, డాక్టర్ మెగాస్టార్ చిరంజీవి గారు లాంటి కొందరినైనా ఈ సందర్భంగా మనం స్మరించుకోవటం మన బాధ్యత. పేరెంట్స్ టీచర్ మీట్ PTM అంటే తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశం. పిల్లలను పాఠశాలలో ఎలా బాగా అభివృద్ధి చేయాలో ఆలోచన చేయడానికి ఇది ఒక మంచి వేదిక. ఈ సందర్భంగా తల్లిదండ్రులు తమ పిల్లల పురోగతిని వివరణను కోరుకుంటే ఉపాధ్యాయులు వారి బోధనా పద్ధతులు మరియు పిల్లల పనితీరు గురించి కీలకమైన అంశాలను ప్రతి విద్యార్థికి 15 నుంచి 20 నిమిషాలు కేటాయించి తల్లిదండ్రులకి తెలియజేస్తూ ఉంటారు. విద్యా విధానంలో మనకి తెలిసిన నియమావళి తల్లి, తండ్రి, గురువు, దైవం. దైవం అంటే పాలించే చక్రవర్తి, that is the active participation of the government. ఈ సందర్భంగా, ఈ ప్రోగ్రాం సందర్భంగా గవర్నమెంట్ ఒక ముందు అడుగు వేయటం మనందరికీ చాలా ఆనందదాయకమైన విషయం. ఈ సందర్భంగా మనందరం గ్రహించాల్సింది, ఆల్బర్ట్ ఐన్స్టీన్ చెప్పినట్లుగా education is not learning the facts only but allowing the brain to think rationally, which only happens by holistic personality development of the student. Holistic personality development అంటే మనం తెలుగులో సమగ్ర వ్యక్తిత్వ రూపకల్పన. It can happen through cultural, literary, sports and games, skill developments besides the classroom teaching.
తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశంలో పిల్లలకి ఎక్కువ మార్కులు మాత్రమే తెప్పించే రీడింగ్, రిమెంబరింగ్, రెస్పాండింగ్ కెపాసిటీతో పాటు ఎందుకు, ఏమిటి, ఎలా అనే రీజనింగ్ ఎబిలిటీ, వినయము, విజ్ఞానము, విఘ్నత, సామాజిక స్పందన, బాధ్యత, నలుగురితో కలిసిమెలిసి మెలగటం, కించపరచకుండా విశ్లేషణాత్మకంగా మాట్లాడటం, ఇతరుల నుంచి అభిప్రాయాలను, సూచనల్ని గౌరవించటం, టీనేజ్ పిల్లలు ప్రస్తుత సామాజిక రుగ్మతలకు ప్రస్తుతం మన చీఫ్ మినిస్టర్ గారు చెప్పినట్లుగా how to say no మొదలగు అంశాలను విద్యార్థి దశలోనే అలవర్చుకునేందుకు పేరెంట్స్ టీచర్స్ మీట్ చర్చాంశములుగా ఉండాలి. అందుకనే many times in HR interviews an average student with positive attitude is preferred over a distinction student with perverted intelligence. ఈ పీటీఎంలు తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశాలు మనకు చక్కగా నడపగలిగేట్లయితే స్టూడెంట్స్ వారి స్వయం విశ్లేషణతో వారి బలాన్ని బలహీనతల్ని బేరీజు వేసుకొనగలిగి తోటి విద్యార్థులతో సరైన పోలిక చేసుకుని వారి స్థాయికి తగిన విజయాలను డిసప్పాయింట్మెంట్స్ లేకుండా పొందగలుగుతారు. ఈ సందర్భంగా నాకు ఈ సదావకాశాన్ని కల్పించినటువంటి పెద్దలందరికీ మా పాఠశాల పూర్వ విద్యార్థుల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ మా వంతు సహాయ సహకారాలను ప్రభుత్వానికి మరియు స్కూల్ యాజమాన్యానికి అందజేయటానికి మేము ఎప్పుడూ సహకరిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్. తదుపరి ఒక నలుగురు విద్యార్థులు విచ్చేసినటువంటి అతిథి వరేణ్యులతో ఒక చిన్న ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొనడానికి మీ యొక్క పర్మిషన్ కోరుతున్నారు sir. Student number 1 Sheikh Janu, 9th class A section.
చెప్పమ్మా, ఇట్రా వచ్చేసి తొందరగా వన్ బై వన్ రమ్మనండి, నిలబెట్టండి. చెప్పమ్మా, అడుగమ్మా.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, హెచ్ఆర్డి మినిస్టర్ శ్రీ నారా లోకేష్ బాబు గారికి నా నమస్కారములు. సార్, నా పేరు షేక్ జాను. నేను ఈ పాఠశాలలో 9వ తరగతి చదువుతున్నాను సార్. సార్, నా చిన్నతనం నుంచి అందరూ మిమ్మల్ని హైటెక్ ముఖ్యమంత్రిగా పిలవడం విన్నాను సార్. సార్, గతంలో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు హై స్కూల్స్లో కంప్యూటర్ ల్యాబ్స్ ఉన్నట్టుగా నేను విన్నాను సార్. ప్రస్తుతం మాకు అవి అందుబాటులో లేవు సార్. మేము కూడా కంప్యూటర్ ల్యాబ్స్ గురించి తెలుసుకోవాలి, అవగాహన చేసుకోవాలంటే ఇప్పుడు కూడా మళ్ళీ మీరు కంప్యూటర్ ల్యాబ్స్ని ఏర్పరచగలరని కోరుకుంటున్నాను.
ఓకేమ్మా, తప్పకుండా. ఇక్కడ మీ స్కూల్కి అయితే ఎంపీ గారు హామీ ఇచ్చారు. రాష్ట్రం మొత్తం కంప్యూటర్ ల్యాబ్స్ పెట్టే బాధ్యత మంత్రిగా లోకేష్ గారికి అప్పచెప్తున్నారు. తొందరలోనే ఆ పని ప్రారంభిస్తారు, పెట్టిస్తాము. Thank you.
Thank you very much sir.